తెలుసా? దేవుడి నామం ఇంకా పెట్టలేదు. ఎప్పుడు మోషే గారు అంటాడు, అయ్యా నీ పేరు ఏమని చెప్తా ఐగుప్తులు ఇజ్రాయేల్కి నీ పేరు ఏమని చెప్పాలని అన్నప్పుడు నేను ఉన్నవాడనే అనువాడను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడికి పేరు కూడా అప్పుడు లేదు. కానీ ఆయన ఏం చేశాడు? అబ్రహాం గారు మాట విన్నాడు అంతే. మాట విని బయలుదేరిన ఆయన జీవితము ముగించింది. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో ఆయన పేరు కొత్త నిబంధన గ్రంథమే కాదు, పాత నిబంధన గ్రంథములో ఆదిలో అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్ప ధన్యత అబ్రహాము గారికి రావడానికి కారణం ఏంటి అంటే దేవుని మాట శ్రద్ధగా విన్నాడంతే. ఆయన హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటది, అసలు అబ్రహాము గారు లేచి నువ్వు బయలుదేరు అన్నప్పుడు 11వ అధ్యాయంలో కనపడుతుంది. లేచి బయలుదేరినప్పుడు అసలు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుండా బయలుదేరాడట. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప నమ్మకం అండి, ఎంత గొప్ప విశ్వాసం అండి, ఎంత గొప్ప శ్రద్ధ దేవుడి మాట మీద. ఈ రోజు దేవుడు ఈ రోజు మనకి ఏం చెప్పాడు? అది కూడా దేవుడి మాటే కదా. ఏమంటున్నాడు? వర్షాకాలంలో ఏ కాలంలో అయితే నీ వర్షం అవసరమో ఆ కాలంలో వర్షాన్ని కుమ్మరించెదను. ఏ సమయంలో అయితే మనకు అవసరం ఉందో ఆ సమయానికి ఆ అవసరతను బట్టి నీకు సాయం చేస్తాను. నీకు ఏది అవసరమో అది అప్పుడు దయచేస్తానంటున్నాడు దేవుడు. ఆ దయచేస్తున్నప్పుడు ఆ మాట మనం శ్రద్ధగా వినాలి కదా. విని దాన్ని మనం నమ్మాలి, విశ్వసించాలి. ఆ నమ్మకము విశ్వాసం ఏ విధంగా ఉంది అనేది మనం ఆలోచించినట్లయితే అబ్రహాము గారి జీవితంలో ఎంత గొప్పగా ఆశీర్వదింపబడ్డాడు అంటే, మాట ఇది బయలుదేరిన అబ్రహాము మళ్ళీ తిరిగి చూసుకోలేదు. ఆయన ఏమి చెప్తే అది వింటా పోయినాడు. ఆ మాటకు మనం ఆలోచిస్తే అబ్రహాముతో రోజు దేవుడు మాట్లాడినాడా? మాట్లాడలేదు. మళ్ళా దేవుడు మాట మాట్లాడడానికి ఎంత సమయం అబ్రహాము గారికి కలిగింది? ఈ మధ్యలో ఆయనకి ఎంత ఓపిక, ఎంత సహనము, ఎంత నిరీక్షణ, ఎంత నమ్మకము, ఎంత విశ్వాసము. అందుకే ఆయన విశ్వాసులకు తండ్రి. ఈరోజు నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఏం చేయాలన్న ఐరాణ పడాల్సిన అవసరం లేదు. దేవుని మాట నమ్ము. ఎందుకు అంటే ఒకప్పుడు అబ్రహాము గారికి దేవుడు చేసిన కార్యాలేంటి, ఈ దేవుడు ఎవరు, ఈ దేవుడు ఎలా సృష్టించబడ్డాడో తెలియకుండానే నమ్మాడు. ఈ రోజు దేవుడు ఏం చేశాడో మనకు తెలుసు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి తిరిగి మళ్ళీ పునరుద్ధానుడయ్యి మన కొరకు మళ్ళీ పరలోకములో నివాసాలు ఏర్పాటు చేయడానికి వెళ్ళి మన కొరకైన ఒక ఆదరణకర్త పరిశుద్ధ ఆత్మని మన దగ్గర ఉంచి వెళ్ళాడండి. ఇది నిజం కదా, మనం నమ్మాలి, విశ్వసించాలి. నువ్వు ఒక్క నమ్మకముతో నువ్వు అడుగయ్యి, నీకు ఇంకా తిరుగులేదు. నీకు ఎప్పుడు ఏది కావాలో దేవుడు అది ఇస్తాడు. అందుకే ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయంలో ఉంటది, ప్రతి దానికి సమయం కలదు, ఏడవడానికి, నవ్వడానికి, మౌనంగా ఉండడానికి, మాట్లాడడానికి, ప్రతి దానికి సమయం కలదు. ఆ సమయములోనే దేవుడు ఇస్తాడు. అందుకే ఈరోజు వాక్యం కూడా నీకు ఎప్పుడు ఏది ఆశీర్వదించాలి, నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసు, మనకన్నా దేవుడికి తెలుసు. దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇట్టి.